అండి, హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel SLS fashion world. ఈ రోజు వీడియోలో వచ్చేసి ప్రెసెంట్ నేను ఏ శారీ వేసుకున్నాను సేమ్ శారీ పక్కా ఆఫర్ సేల్లో ఇచ్చేస్తున్నాను అనమాట. Ramzan and Ugadi special offer sale అండి. ఈ శారీ మీకు కావాలి అన్న how to order అన్న తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇచ్చేస్తాం అనమాట. వన్స్ మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో అయితే ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు ఎటువంటి కటింగ్ ఎడిటింగ్ లేకుండా ఇదే ప్యాకెట్ అనుకోండి, ఇట్లా ఫోర్ సైడ్స్ చూపిస్తూ ఓపెనింగ్ వీడియో స్టార్ట్ చేయాలి. ఏదైనా డ్యామేజ్ వచ్చింది అంటే ఖచ్చితంగా రిటర్న్ తీసుకుంటాము, అదే వీడియోలో మాకు కనిపిస్తూ ఉంటాయి. లేదు అంటే no return no exchange, video తీయలేదు, పాసిబుల్ అవ్వలేదు ఇలా అయితే చెప్పొద్దండి please. No return no exchange, ఇది ఆర్డర్ ప్రాసెస్ అయితే. అండ్ షాప్ టైమింగ్స్ వచ్చేసి వర్కింగ్ డేస్లో మార్నింగ్ 11 to evening 7 అనమాట. And Sundays and festivals no messages no calls అండి, అస్సలు పాసిబుల్ అవ్వదు. సండే షాప్ ఓపెన్ ఉంటుంది, ఒక్కొక్క సండే ఓపెన్ చేస్తాము, ఒక్కొక్క సండే క్లోజ్ చేస్తాము, కానీ హెల్పర్స్ అందరూ రారు. సో అందుకని మెసేజెస్ అయితే పాసిబుల్ అవ్వదన్నమాట. ఇది ఆర్డర్ ప్రాసెస్. ఫస్ట్ వచ్చేసి నేను జ్యువెలరీ చూపిస్తున్నాను. ఇన్ కేస్ జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదు అనే వాళ్ళు స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు. సెట్ అయితే ఇలా వస్తుందండి. Onyx beads with Mona Lisa locket అనమాట, mehndi Victorian locket with ear rings తో వచ్చేస్తుంది. ఇలా వస్తుంది చూడొచ్చు, బుజ్జిగా క్యూట్గా ఇయర్ రింగ్స్, ఎటువంటి ఐడల్ కానీ ఏమీ లేకుండా. రీసెంట్గా చాలా వరకు అడుగుతున్నారు ఐడల్స్ ఏమీ లేకుండా పెట్టండి అని, సో అందుకని ఇలా తీసుకొచ్చేసాను. ఇవన్నీ ప్యూర్ ఒరిజినల్ స్టోన్స్ అనమాట. దానికి ఇలాగ పోల్స్ అండ్ ఆనెక్స్ బీడ్స్ అయితే హ్యాంగ్ చేసాము. ఇలా వస్తే స్టడ్ టైప్ వస్తుంది, చాలా బాగుంది సెట్ వచ్చేసి మనకి. లాకెట్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. టూ లైన్స్ వచ్చేసి మనకి ఓనెక్స్ బీడ్స్ వస్తాయి, డ్యూయల్ షేడ్ లో ఉంటుంది. అండ్ లాకెట్ వచ్చేసి మెహందీ విక్టోరియన్ పాలిష్ అండి. పాలిష్ స్టోన్ అంతా కూడా మనకి ఏంటంటే రియల్ స్టోన్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇలా చూడొచ్చు ఎంత బాగుంది అనేది. మనకి బ్యాక్ సైడ్ థ్రెడ్ కావాలి అన్నా ఇస్తాను, చైన్ కావాలి అన్నా ఇస్తాను. నేను నిన్న రీసెంట్గా వీడియోలో పెట్టిన దాంట్లో చాలా వరకు ఏంటంటే మాకు థ్రెడ్ వద్దండి, చైన్తో పెట్టి పంపించండి అన్నారు. సో అలా చైన్ కావాలి అన్నా ఇస్తాను. చాలా బాగుంది క్యూట్గా, పక్కా ఆఫర్ సేల్లో వచ్చేస్తుంది, ఎవరు మిస్ అయ్యొద్దు. సెట్ వైజ్ ఇలా ఉంటుంది. దీంట్లో కలర్స్ కావాలి అన్నా ఉన్నాయి. ఇన్ కేస్ ఎవరికైనా కలర్స్ కావాలి అంటే మెన్షన్ చేశారంటే నాకు వీలైతే ఒక పిక్ పెడతాను. ఇలా వస్తుంది సెట్ అయితే. అది చూపిస్తున్నాను అనమాట. ఇలా చూడొచ్చు మన దగ్గర ఎంత స్టాక్ ఉంది అనేది. ఇక్కడంతా ఫుల్ స్టాక్, ఏది కూడా 100 200 సారీస్ తెచ్చి వీడియో చేస్తే నాకు పాసిబుల్ అవ్వదు. సో అందుకని ఫుల్ స్టాక్ అనేది తెస్తాను. నేను 500 సారీస్ తెచ్చాను. ఇక్కడ వచ్చేసి మనకి డిస్ప్లేలో 300 సారీస్ ఉన్నాయి, లోపల 200. మినిమం 3 to 4 5 500 అలా తెచ్చేస్తానండి, తక్కువ తెస్తే సరిపోదు అని చెప్పి పక్కా ఆఫర్ సేల్లో ఇస్తున్నాను. Ramzan and Ugadi special offer అనమాట. రీసెంట్గా కామెంట్స్లో నేను చూస్తున్నాను కదా, నాకు కామెంట్స్ చూసి రిప్లై ఇవ్వడానికి అయితే టైం సెట్ అవ్వదు, కానీ ఖచ్చితంగా కామెంట్స్ చెక్ చేస్తానండి. చాలా వరకు అడుగుతున్నారు రంజాన్ స్పెషల్ ఏం పెట్టారా అక్క, రంజాన్ ఆఫర్ పెట్టారా అని చెప్పి. సో రంజాన్ ఆఫర్ సేల్లోనే తీసుకొచ్చేసాను. పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో the best sari అనమాట. మష్రూమ్ సిల్క్ వచ్చేసి క్లాత్ వచ్చేసి చాలా బాగుంది. మష్రూమ్ సిల్క్ అంటే ఏంటంటే సాఫ్ట్ ఉంటుంది, ఇలా క్లాత్ చాలా బాగుంటుంది. ఇప్పుడు క్లాత్ వచ్చేసి చాలా బాగుంటుంది అనమాట. పక్కా ఆఫర్ సేల్ లో వచ్చేస్తుంది శారీ కూడా మనకి. మంచి కలర్ కాంబినేషన్ అండ్ శారీ మనం వేసుకుంటే కూడా సూపర్ హైలైట్ ఉందండి. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ అని చెప్పాలి. మంచి హైలైట్ కలర్ కాంబినేషన్, పెసరపొట్టు కలరు అండ్ ఎల్లో మిక్స్ లో వచ్చేస్తుంది. మనకి హల్దీస్ కి యూజ్ అవుతుంది అండ్ యూజువల్ గా నార్మల్ వాటికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. మంచి క్లాసీ లుక్ తో ఉంటుంది అనమాట. చాలా గ్రాండ్ లుక్ వచ్చేసిందండి శారీ. ఎవరు మిస్ అయ్యొద్దు. మంచి ఆఫర్ సేల్ లో వచ్చేసింది. నాకు ఆఫర్ సేల్ లో రావడం వల్లే నేను మీకు ఆఫర్ సేల్ లో ఇచ్చేస్తున్నాను. ₹799 శారీ మనకి ఎంత ఆఫర్ సేల్ లో చూడండి, జస్ట్ 599 ఫ్రీ షిప్పింగ్ అంటే వేరే లెవెల్ కదా, మనకి ఎక్కడ రాదు. That dollar silk అయితే వేరే, ఇది మష్రూమ్ సిల్క్ అండి. క్లాత్ వేరే, మన క్వాలిటీ వేరే. మష్రూమ్ సిల్క్ ఈ కాస్ట్ లో అసలు ఎవ్వరు ఇవ్వలేరు. సూపర్ హైలైట్ శారీ, ఎవరు మిస్ అయ్యొద్దు. శారీ వచ్చేసి నాకు కూడా ఇది ఏంటంటే ఆఫర్ సేల్లోనే వచ్చింది. సో నేను అందుకనే మీకు ఈ ప్రైస్కి అయితే ఇవ్వగలుగుతున్నాను, లేదంటే నేను కూడా ఈ ప్రైస్లో ఇవ్వలేను. డాలర్ సిల్క్ అయితే ఓకే, 599 ఫ్రీ షిప్పింగ్ లో ఇవ్వచ్చు. వీటిని మష్రూమ్ సిల్క్ అయితే ఎవ్వరు ఇవ్వలేరండి. నాకు ఆఫర్ సేల్లో రాబట్టే నేను ఇస్తున్నాను, లేదంటే నేను కూడా ఇవ్వలేను ఈ ప్రైస్కి. మళ్ళీ మళ్ళీ ఈ ప్రైస్లో మనకు రావచ్చు రాకపోవచ్చు, ఎవరు మిస్ అయ్యొద్దు. బార్డర్ వచ్చేసి ఇలా జెరీ వీవింగ్ బార్డర్ వస్తుంది. Rough and tough use, washing machine కూడా వేసి వాష్ చేయొచ్చు. అండ్ బ్యాక్ సైడ్ కూడా శారీ చూడొచ్చు, ఇలా ఉంటుంది. జెరీ వీవింగ్ కదా, చాలా బాగుందన్నమాట. అండ్ శారీ క్లాత్ కూడా చాలా సాఫ్ట్ అండ్ ఫైన్ క్వాలిటీ ఉంది. క్వాలిటీ వైజ్ సూపర్ సాఫ్ట్ ఉందన్నమాట. పక్కా బడ్జెట్ హోల్సేల్ ప్రైస్ అండి శారీ అయితే మనకి పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. మంచిగా వైన్ కలర్ లో ఇచ్చున్నారు. సెల్ఫ్ కలర్ లోనే కొంచెం wine colour and elephant colour లో డిజైన్ అయితే ఇచ్చున్నారు. స్మాల్ డిజైన్ మంచిగా వైన్ కలర్ తో ఇచ్చేస్తున్నారు. పెద్దదికి ఇచ్చున్నారు. సూపర్ గా మనం డిజైన్ చేసుకోవచ్చు. శారీ అయితే చాలా బాగుందండి. సాఫ్ట్ అండ్ కన్వీనియంట్ ఉంది. ఈ సమ్మర్ లో అయితే చాలా బాగుంటుంది. అంటే మనం వేసుకున్న ఇరిటేషన్ ఉండడం అలా లేదు, చాలా సేపు క్యారీ చేయొచ్చు శారీ వేసుకొని అనమాట. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది. చాలా బాగుంది పళ్ళు కూడా మంచిగా, అంటే సేమ్ లోనే కొంచెం లైట్ గా డిఫరెంట్ డిజైన్ అనేది ఇచ్చారు. చాలా హైలైట్ లుక్ వస్తుంది శారీ ఓవరాల్ అయితే. శారీ మొత్తం చూడొచ్చు ఎలా ఉంది అనేది మొత్తం కనిపిస్తుంది కదా. శారీ మొత్తం మనకి ఇలా వస్తుంది. చాలా హైలైట్ లుక్ వస్తుంది శారీ మొత్తం కూడా ఓవరాల్ గా. క్లాత్ అయితే సూపర్ ఫైన్ క్వాలిటీ అండి. Mushroom silk 799 rupees శారీని మీకు పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీ. ఇప్పుడు నాకు ఆఫర్ సేల్లో వచ్చింది కాబట్టి మీకు కూడా నేను ఆఫర్ సేల్లో ఇవ్వగలుగుతున్నాను. 599 ఫ్రీ షిప్పింగ్ తో ఇవ్వగలుగుతున్నాను. మిస్ అయ్యొద్దు. మళ్ళీ మళ్ళీ సేమ్ ఆఫర్ తో అయితే నేను కూడా ఇవ్వలేను, ఎందుకంటే నా ఫ్యాక్టరీ నుంచి తక్కువకి వస్తేనే కదా మీకు ఇవ్వగలను. సో అందుకనే చెప్తున్నాను, ఎవ్వరు మిస్ అయ్యొద్దు. శారీ అయితే సూపర్ సూపర్ హైలైట్ అండి. చాలా ఎలిగెంట్ లుక్ ఉంది. చాలా చాలా బాగుందన్నమాట. సో ఈ శారీ ఎవరికి కావాలి అన్న తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాను. Thank you.